అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం. గొప్ప దైవజనులు ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ అన్న గారు ఈరోజు ఆయన రాత్రి పన్నెండు గంటలకు ప్రభు పేర నిద్రించడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం, చాలా బాధాకరమైన బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అసలు ఈ గంటెల ప్రకాష్ అనేవారు నాకు తెలీదు. గత రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల క్రితం యూట్యూబ్ ఛానల్లో ఏదో వెతుకుతుంటే ఆయన వీడియో ఒకటి కనిపించింది. పాస్టర్లని గద్దించడం, తప్పు చేసేవారికి బుద్ధి నేర్పడం, వక్రమైన మార్గంలో నడిచే వారిని వారిని ఏ విధంగా మనం రాబట్టుకోవాలి, వాళ్ళు ఏం తప్పులు చేస్తా ఉన్నారు, క్రైస్తవ్యంలో మనం దేనికి అడిక్ట్ అయిపోయినాం, దేనికి బానిసలం అయిపోయినాం అనే విషయాలని చాలా తెలివిగాను, చాలా క్రమంగాను, చాలా మర్యాదగాను మాట్లాడుతూ ఉన్న ఈ వ్యక్తి ఎవరు అనుకున్నాను నేను. వీడియో చూశాను. అది ఎవరి యూట్యూబ్ ఛానల్లోనూ వచ్చింది, చిన్న లింక్, చిన్న షార్ట్ వీడియో. ఈయన పేరు ఏంటి అని తెలుసుకుంటే చివరకు గంటెల ప్రకాష్. ఈ ప్రకాష్ అనే బ్రదర్ వాక్యాలు ఎందులో ఉన్నాయి ఎందులో ఉన్నాయి అని యూట్యూబ్ ఛానల్లో వెతికా. ఒక్కొక్కటి వన్ అవర్ యాభై నిమిషాలు, నలభై ఐదు నిమిషాల వీడియోలు, కొన్ని వీడియోలు, చాలా వీడియోలు చూశాను నేను. బైబుల్కి విరుద్ధంగా బోధించుచున్న వారిని ఖండించాడు. నిజమైన బోధ కాకుండా వక్రమైన బోధను బోధించే వారికి బుద్ధి చెప్పాడు. సంఘాలలో తెలిసి తెలియక చేసిన తప్పుల్ని ఖండించాడు. సంఘాలలో చేస్తున్న విడ్డూరమైన పనులకు చెక్ పెట్టే విధంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే భాషలో బోధించాడు. బోధిస్తూనే నా మాటలు చాలా కఠినంగా ఉంటాయి, నేను మాట్లాడే సత్య నేను మాట్లాడే మాటలు నిజమైనవి కాబట్టి మీకు అభ్యంతరంగాను ఇబ్బందికరంగాను ఉండవచ్చు. మీరు ఒకవేళ నన్ను మంచిగా స్వాగతిస్తే నేను మీకు మంచిగా కనిపిస్తాను. లేదు మీరు నన్ను మంచి దృష్టితో చూడకపోతే ఈ రోజుతోనే, ఈ మీటింగ్తోనే, ఈ సభతోనే, ఈ ప్రార్థన ముగించిన తర్వాత మీరెవరో నేనెవరో అయిపోతాను అని చాలా సందర్భాలలో బోధించాడు. నిజానికి మన దేశంలోనూ ఇతర దేశాలలోనూ తమ స్వలాభం కోసం పని పాట ఏది చేతగాక అనేక మంది క్రైస్తవుల వేషాలు వేసుకొని స్వస్థత బోధలని, ఇంకా ఏవేవో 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 కల్పనా కథలని చెబుతూ కాలక్షేపం చేస్తూ ప్రజల దగ్గర అడ్డంగా దోచుకుంటున్నారు, దొబ్బుకుంటున్నారు పైసలు. దేవుడు భయం లేదు, దేవుని యొక్క భక్తి కూడా లేదు. వారు తమ స్వబుద్ధిని ఆధారం చేసుకొని విచ్చలవిడితనానికి బానిసలైనటువంటి వారిని ఖండించుచు బుద్ధి చెప్పిన ప్రప్రథమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే బ్రదర్ ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ గారు. ఎంత మంచి వాక్యాలండి, ఎంత మంచి బోధ. చాలా బాధాకరమైన విషయం ఏమంటే, మంచి మంచి పాస్టర్లు, అంటే మంచి మంచి బోధకులు, మంచి మంచిగా బోధించే బోధకులు, అంటే నీతిగా న్యాయముగా చెబుతూ యథార్థంగా ఎలా జీవించాలో బైబుల్ని బైబుల్గా ఉన్నది ఉన్నట్టు లేనివి కల్పించి చెప్పకుండా బోధించే పాస్టర్లు చనిపోతా ఉన్నారు. చాలా బాధాకరం. ఏం జరిగిందో ఏంటో తెలియదు. ప్రవీణ్ అన్న అలాగే చనిపోయాడు, చాలా జ్ఞాని. అలాగే చూస్తే ప్రకాష్ అన్న కూడా చాలా జ్ఞాని. ఉన్నది ఉన్నట్టుగానే నువ్వు బాధపడ్డా నాకు సంబంధం లేదు, నిజమైన మాటని నిజంలాగానే చెప్తాను. నువ్వు సంతోషించడం కోసం కల్పించి కల్పనా కథలు చెప్పకూడదని నిజాలే మాట్లాడేవాడు. నువ్వు బాధపడ్డా పర్వాలేదు, ఒకవేళ నువ్వు మారితే నీ ఆత్మ పరలోక రాజ్యంలో ఉంటుందని సంతోషపడ్డాడు. ఈ భౌతికమైన శరీరం సంతోషపడాలని కోరుకోలేదు ఆయన. నీ ఆత్మ ఒకవేళ నువ్వు రక్షించబడితే, నువ్వు మారు మనసు పొందితే, దేవుడిలో ఉన్నోళ్ళందరూ మారు మనసు పొందినట్టు కాదండి. దేవుడిలో ఉన్నోళ్ళకి ఇంకా మారు మనసు రాలేదు, తొంభై తొమ్మిది శాతం రాలేదు. వస్తున్నారు, ప్రజెంట్ సార్ అని అంటున్నారు. సంఖ్య ఉంది, కానీ ఆ సంఖ్య దేవుని దృష్టిలో క్రమ పద్ధతిలో లేదు. కాబట్టి అందరూ రక్షించబడ్డట్టు అయితే కాదు. కాబట్టి ఇటువంటి పాస్టర్లు ఇటువంటి పాస్టర్లు మనం కోల్పోతా ఉన్నాం. చాలా బాధాకరమైన విషయం. నిజమైన పాస్టర్లు, నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్న పాస్టర్లు చేతుల వేళ్ళ మీద లెక్కబెట్టే వాళ్ళే ఉన్నారండి. మిగతా వాళ్ళంతా డబ్బాలు కొట్టుకొని తమ తమ అకౌంట్లలో లక్షల కోట్లు సంపాదించుకొని పెట్టుకోవడానికి తప్ప ఒక ఆత్మను కూడా పరలోక రాజ్యానికి తీసుకుపోయే ప్రాధాన్యత దానికి ఎక్కువ కల్పించట్లేరు, డబ్బు కల్పించినంత ప్రాధాన్యత. మరి ఈరోజు అనారోగ్యంతో మృతి చెందినటువంటి ప్రభు దగ్గర ఉన్నటువంటి నా అన్నయ్య చూడగానే, ఆయన వాక్యం చూడగానే నేను అందరు వాక్యాలు చూడనండి, అందరు వాక్యాలు చూడను. మీరు అనుకుంటారేమో ఎవరెవరో వాక్యం చెప్తే చూడను. నువ్వు ఇంటర్నేషనల్ తోప్ సింగ్ పాస్టర్ అని చెప్పినా కూడా చూడను నేను. ఎవరు వాక్యాలు పడితే వాళ్ళ వాక్యాలు చూడను. ఎవరు వాక్యాలు పడితే వాళ్ళ వాక్యాలు చూడను. అందులో జ్ఞానం కావాలి నాకు. జ్ఞానం ఉంటే చూస్తాను నేను. నేను చిన్న షార్ట్ వీడియోలో గంటెల ప్రకాష్ గారి వాక్యం షార్ట్ వీడియోలో వినే, చిన్న షార్ట్ వీడియోలో వినే, అరే చాలా గొప్పగా చెప్తున్నాడే, లాజిక్గా చెప్తున్నాడే, తెలివిగా, నీతిగా, నిజాయితీగా చెప్తున్నాడే అని సంబరపడ్డాను, సంతోషపడ్డాను. ఆ చిన్న షార్ట్ వీడియోలో తన జ్ఞానాన్ని గ్రహించి ఆయన వీడియోలు చూశాను నేను. చాలా వీడియోలు చూశాను. చాలా జ్ఞానంగా చెప్తాడు వాక్యం. అటువంటి వాళ్ళని మిస్ అయిపోయినప్పుడు ఎంత బాధ ఉంటుందో తెలుసా? ఈరోజు ఉదయం సెవెన్ థర్టీకి నేను నిద్రలేచి ఫోన్ని ఎత్తుక్కొని మొదట వాట్సాప్లోకి రాగానే I miss you brother గంటెల ప్రకాష్ గారని ఎవరు పెడితే నాకు మెంటల్ వచ్చేసింది. ఇంత గొప్ప సేవకుడు, ఏమైంది ఏమైంది, చాలా బాధ అనిపించింది. పొద్దు పొద్దున్నే మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, తండ్రి దగ్గరికి తన కుమారుణ్ణి ప్రకాష్ గారిని తీసుకున్నాడు. ఆయన ప్రభునందు నిద్రించాడు. మీరు వారి కోసం, వారి కుటుంబం కోసం ఈరోజు రోదనలో ఉన్న వారి కుటుంబం కోసం కూడా ప్రార్థించండి. వీలైతే తప్పకుండా కుటుంబాన్ని దర్శించండి, ఆదరించండి, ధైర్యాన్ని నింపండి. మీరందరూ ప్రకాష్ గారి లాంటి గొప్ప జ్ఞానాన్ని మీరందరూ సంపాదించాలని, నీతి న్యాయ యథార్థతల గురించి జీవించాలని, అలా బ్రతకాలని, అటువంటి వారిని ఎక్కువ ప్రోత్సహించాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ గారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. మీరు ఎక్క ఎవరు చింతించొద్దు, ఎవరు బాధపడొద్దు. ఆయన వదిలిన ఆ ఆణిముత్యాలను, ఆ గొప్ప గొప్ప సంగతులను మళ్ళీ నెమరు వేసుకుంటూ అనేక మందికి ఆ వాక్యాల ద్వారా సువార్తను అందించాలి. ఎవరు మనసులో గందరగోళం కానీ ఆవేదన కానీ పెట్టుకోకూడదు. యేసయ్యని జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగుతూ నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరిని వక్రమైన మార్గం నుండి సత్యమైన మార్గంలోకి ప్రకాష్ గారి లాగా నడిపించాలని మనసారా కోరుకుంటూ అందరికీ ప్రైజ్ లార్డ్.